కౌన్ బనేగా కరోడ్పతిలో ఒక పిల్లవాడి ప్రవర్తన దేశం మొత్తం చర్చకు దారితీసింది. KBC season 17 child special షోగా నడుస్తుంది. దీంట్లో గుజరాత్కు చెందిన ఇషాంత్ భట్ అనే ఒక 5వ తరగతి చదువుతున్న పిల్లవాడిని హాట్ సీట్పై కూర్చోపెట్టగా ఆ పిల్లవాడు అమితాబ్ బచ్చన్ గారితో ప్రవర్తించిన విధానము నిజంగా పేరెంటింగ్ వ్యవస్థ ఎంత దారుణంగా పడిపోతుందన్న దానికి నిదర్శనంగా మారింది. అసలు ఏం జరిగిందంటే, ఆ పిల్లవాడు హాట్ సీట్పై కూర్చోగానే అమితాబ్ బచ్చన్ గారు రూల్స్ చెప్తుంటే మేరకు సబ్ కుచ్ మాలూమే ఆప్ మేరకు మత్ బోలియే అన్నట్టుగా, నాకు అన్నీ తెలుసు మీరేం చెప్పనక్కర్లేదు అన్నట్టుగా, అదే సమయంలో క్వశ్చన్స్ అడిగిన ప్రతిసారి ఆ అమితాబ్ బచ్చన్ గారికి ఆన్సర్లు ముందే చెప్తూ ఆప్షన్స్ అవసరం లేదు, టైం వేస్ట్ చేయకండి, నాకు మీరు జ్ఞానాన్ని ఇవ్వకండి అంటూ అమితాబ్ బచ్చన్ గారితో రూడ్గా మాట్లాడారు. ఓవర్ కాన్ఫిడెంట్ అనాలా ఇంకేమనాలా అన్న విధంగా తయారైంది. ఆ తర్వాత ఈ ఎపిసోడ్ కాస్త సోషల్ మీడియాలో వైరల్గా అవ్వడంతో ఆ పిల్లవాడిని ట్రోల్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మనం క్వశ్చన్ చేయాల్సింది ఆ పిల్లవాడిని కాదు, ఆ పిల్లవాళ్ళ పేరెంట్స్ని. ఏదైనా చిన్నపిల్లలు అనేవాళ్ళు మన ప్రతిబింబాలుగా ఉంటారు. మనం పెద్దవారితో ఎలా ప్రవర్తిస్తే వాళ్ళు ఇతరులతో అలా ప్రవర్తిస్తారు. ఇక్కడ పిల్లవాడి పేరెంటింగ్ ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. సో మన సమాజంలో పిల్లలపైన ఎంత దృష్టి సాధించాలి, పిల్లలకి చదువు కన్నా మేనర్స్ ఎంతగా ఈ పిల్లలకి చదువు కన్నా మేనర్స్ని ఎంతగా నేర్పించాలన్నది ఈ సంఘటన ప్రతి ఒక్కరికి కనువిప్పుగా మారింది. ఇదే సమయంలో అమితాబ్ బచ్చన్ గారు చూపించిన సహనాన్ని, పేషెన్స్ని ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు.